రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు వారి సతీమణి శ్రీమతి మనాలి ఠాకూర్ అంతర్గాం మండలంలోని పలు గ్రామాలను సందర్శించి అక్కడి రైతు కూలీలతో భేటీ అయ్యారు. గ్రామాల్లో రైతుల కష్టాలు, వ్యవసాయ పరిస్థితులు మరియు పంటల సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులతో కలిసి పొలాల పనుల్లో పాలు పంచుకుంటూ వారితో ట్రాక్టర్ నడుపుతూ పొలం వైపు ప్రయాణం చేసిన మనాలి ఠాకూర్ రైతుల జీవితానికి దగ్గరగా ఉండే తన మనస్ఫూర్తిని మరోసారి చాటారు. అలాగే గ్రామస్తులతో మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తీసుకుంటున్న చర్యలను వివరించి ప్రభుత్వం అందించే పథకాలపై అవగాహన కల్పించారు. రైతుల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వాటికి త్వరిత పరిష్కారం కల్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఒక్కదానికి వెయ్యలే.
లే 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 అందరికైతే
అర్రగొచ్చుకపోయి రోడ్ వేయలే.
చెప్పరా తొందర
అందరికైతే అమ్మా.
ఇక అందరికీ అయితే అంటే ఇక ఎందుకు కడతాయి?
రండి అమ్మాయి, రండి రండి దా ఒక్కొక్కరు మీ సమస్యలు చెప్పొద్దారు రా రండి.
వాన కొడితే మూడింట నీళ్ళు మా ఇంటికాన్నే.
మర్రపల్లి ఎందుకు గాలి రోడ్లు?
రోడ్లు అయినా రానోళ్ళు కూడా ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి.
మద్రాలు ఎట్లా మొత్తం వచ్చిన వాళ్ళకే రావాలి, తిన్నోళ్ళే తినాలి, వేరే వాళ్ళు తినద్దు, వాళ్ళకి
అంటే కట్టుకున్నోళ్ళకు ఇయ్యరని అన్నారు.
మీ ఫోన్ నంబర్, వీళ్ళ నంబర్ తీసుకోండి, ఒకరి నంబర్ తీసుకోండి, మేము చెప్పినప్పుడు రండి.
సంబంధించి. మళ్ళా తీసుకోరు.
కాదు నీ తీస్తావమ్మా? మీ దగ్గర ఉంటారా? అంటే ఇల్లు రాని వాళ్ళ భూమి ఇల్లు లేనోళ్ళకి కూడా ఐదు లక్షల పైసలు మీ రేవంత్ అన్న దయ వల్ల మీ అన్న రాజ్ ఠాకూరు అందరికి ఇప్పిస్తా ఉన్నాడు. బస్సు ఫ్రీ, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఏడకు పోయినా హాస్పిటల్ ఎక్కడ పోయినా మీరు పుస్తలు మెట్టలు ఇల్లులు అమ్ముకునే అవసరం లేకుండా దేవుళ్ళలాగా మన రేవంత్ రెడ్డి అన్న మనకు పెట్టిన పది లక్షలు కరెంటు మీకు ఫ్రీ మొత్తం. రైతు రుణమాఫీలు అయినాయి, రెండు లక్షల వరకు మాఫీ అయినాయి, అయినాయా? కరెక్ట్.
బోనస్
ప్రతి ఒక్కరికి బోనస్లు, వడ్లు మొలకలు వచ్చిన వడ్లన్నీ భయపడి అమ్మిపిచ్చిండు, అమ్మిపిచ్చిండా? మీరు గెలిపించుకున్నందుకు
టిఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక క్వింటల్కు ఆరు కిలోలు పది కిలోలు కట్ చేసారు. అంటే ఒక వంద బస్తాలు అమ్మితే దాదాపుగా ఒక మనిషి దగ్గర పది పదిహేను వేలు వసూలు చేసారు రైస్ మిల్లర్లు, కుమ్మక్కాయ, టీఆర్ఎస్ ప్రభుత్వం కుమ్మక్కాయ. ఇప్పుడు మన అన్న ఎమ్మెల్యే గారు మక్కన్ సింగ్ రాజు గారు గెలిచిన కాడ నుంచి ఒక్క కిలో కూడా కిలో ఒక్క గింజ కూడా కట్ కాకుండా ప్రతి ఒక్కరికి చేపించిండు.
తగ్గనీయలే, ఎందుకంటే మీ కుటుంబ సభ్యుడు, మీకు ఊర్లో పుట్టిన బిడ్డ, మిమ్మల్ని అన్యాయంగా చూ చూడలేడు కదా. ఇప్పుడు మీరు నాకు, నేను ఇప్పుడు వచ్చిన మీరు నాకు చెప్పాలా, నేను వెళ్ళి ఎమ్మెల్యే గారికి చెప్తా, మీ అన్నకి చేపిస్తా.
మరిపల్లెకి వచ్చినాయి నాలుగిండ్లు, నాలుగిండ్లు వాళ్ళ నాలుగిండ్లే వచ్చినాయి వాళ్ళకు.